హాయ్ అండి. నాకు కస్టమర్, రెగ్యులర్ కస్టమరే, వాళ్ళ బాబు చేత పంపించారు. రేపు నాగుల చవితికి కుట్టమని. 3 Sarees అన్నారు. నేను ఇంకా ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, లైనింగు, బ్లౌజు, ఫాల్స్ అన్నీ కూడా పంపించారు. శారీ అయితే చాలా బాగుంది చూడండి. ఇది జార్జిట్ శారీ. బార్డర్ అయితే చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది. నాకు ఈ కలర్ అంటే కూడా చాలా ఇష్టం. డార్క్ ఒక్క కలర్ బాగుంది కలర్ అది. కానీ శారీలో బ్లౌజ్ రాలేదు ఇందులో. శారీలో బ్లౌజ్ చూడండి విడిగా వచ్చింది, శారీలో రాలేదు. బాగా ఇచ్చాడు వర్క్ అది కూడాను, హెవీ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది కదా ఇదొకటి. ఇదో శారీ, ఇది వచ్చి ఇంకో శారీ చూడండి, ఇది కూడా బాగుంది కలరు. బార్డర్ చూస్తారా, బాగా వచ్చింది బార్డర్ అది, సింపుల్గా ఉంది. ఉల్లిపాయ కలర్ అంటారు కదా, ట్రెండీ కలరే కూడా కలరు బాగుంది చూడండి, ఎంత బాగా వచ్చిందో కలర్ అనేది. వర్క్ కూడా బార్డర్ చూడడానికి చాలా సింపుల్గా ఉంది. అక్కడక్కడ బుటాస్ వచ్చి 2.5 ఫుల్ వచ్చింది, 2.5, మిగిలిందంతా హాఫ్ వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్ విడిగానే ఇచ్చారు, బ్లౌజ్ విడిగానే వచ్చినట్టుంది. ఇదిగో విడిగా బ్లౌజ్ పీస్. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, ఉల్లిపాయ కలర్కి డార్క్ మెరూన్ కలర్ అనేది. ఇలాగ ఆపోజిట్ కలర్స్ ఉంటేనే బ్లౌజులు అన్నవి చాలా లుక్గా ఉంటాయి. సేమ్ కలర్ల కంటే ఇలా డిఫరెంట్ ఆపోజిట్ కలర్ వస్తే శారీ అందం కూడా చాలా బాగుంటుంది. మొత్తం కింద చూడండి, దీనికి కట్ వర్క్ ఇచ్చినట్టుగా సేమ్ అదే డిజైన్ బ్లౌజ్ కూడా హ్యాండ్కి కట్ వర్క్ అనేది వచ్చింది. ఇప్పుడు అంతా ట్రెండీగా కట్ వర్కే కదా నడుస్తుంది. బ్లౌజ్ అంతా అక్కడక్కడ బంచెస్ అన్నది వచ్చింది చూడండి. ఇలాంటి మోడల్స్ మనం డైరెక్ట్గా షాపుల్లో కంటే ఎక్కడైనా చూసి ఒక ఐడియా ప్రకారం వెళ్ళి మనం షాపుల్లో చూసుకున్నామంటే మనకి సెలెక్టింగ్ అన్నది బాగా కుదురుతుంది కూడా. వచ్చి ఇదొకటి, ఇదోసారి ఇది బాగుంది కలర్ కాంబినేషను చూడండి. డార్క్ గ్రీన్కి కింద మస్టర్డ్ ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది బార్డర్ అన్నది. ఇది బార్డరు, ఇది పై బార్డరు. పై బార్డర్ ఏమో సింపుల్గా వచ్చింది చూడండి, చాలా సింపుల్గా వచ్చింది పై బార్డరు. కింద బార్డర్ ఏమో హెవీగా వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చి శారీలోనే వచ్చినట్టుకుంది, శారీలోనే వచ్చింది. ఎల్లో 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 వచ్చింది, ప్లెయిన్ వచ్చింది చూడండి. ఇది ఎల్లో, ఇది వచ్చి పౌటంచ్ వచ్చింది. పౌటంచ్ వచ్చి సేమ్ ఇదే బార్డరు రన్నింగ్ వచ్చి పౌటంచ్లో వచ్చింది. బాగున్నాయి కదా కలర్ కాంబినేషను. ఇలా డిఫరెంట్ కలర్స్ అయితేనే శారీ లుక్, బ్లౌజ్ లుక్ అన్నది చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.